హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలు వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, వివాహాల కోసం వరకట్నాలు తీసుకోవడంపై సుప్రీంకోర్టు సంచలన వాక్య వ్యాఖ్యలు చేసింది. పవిత్రమైన వివాహ వ్యవస్థ కట్నాలతో కమర్షియల్గా మారిందని ఆందోళన వ్యక్తం చేసింది. పరస్పర విశ్వాసం, నమ్మకం, గౌరవంపై నిర్మితమైన వివాహ వ్యవస్థ ఇటీవల కాలంలో వాణిజ్య లావాదేవీగా మారడం విచారకరమని justice B V Nagarathna, justice R మహదేవన్ల ధర్మాసనం పేర్కొన్నట్లు సమాచారం. ఇక పెళ్లైన నాలుగు నెలలకే భార్యకు విషమిచ్చి చంపిన భర్తకు అలహాబాద్ హైకోర్టు హైకోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని సుప్రీం తప్పుపట్టింది. నేర తీవ్రతను, బాధితుల బాధితురాలు వాంగ్మూలాన్ని హైకోర్టు పరిగణలోకి తీసుకోలే తీసుకోలేని పేర్కొంది. వరకట్న మరణం ఒక వ్యక్తిపై మాత్రమే కాకుండా సమాజంపై సమాజం మొత్తంపై జరిగిన నేరం అని వ్యాఖ్యానించింది. కానుకలు, బహుమతుల పేరుతో ఇచ్చే వరకట్నం సామాజిక హోదాను చూపించు చూపించుకునే ప్రయత్నం అని అభిప్రాయపడినట్లు అభిప్రాయపడినట్లు సమాచారం. వరకట్నం సామాజిక దురాచారం అని వివాహ వ్యవస్థను భ్రష్టు పట్టించి మహిళలను అణిచివేతకు గురి చేస్తుందని తెలిపింది. ఇది క్రూరంగా మారి నవవధువుల నవవధువుల మరణాలకు కారణమవుతుందని తెలిపింది. గొంతెమ్మ కోరికలు తీర్చాలని ఒకే ఒక్క కారణంతో అత్తింట్లో కోడలి జీవితం బలైపోతుందని ఆవేదన వ్యక్తం చేసినట్లు సమాచారం. ఇక ఇది ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ ఇరవై ఒకటి హక్కులను ఇది హరిస్తుందని తెలిపినట్లు కూడా చెప్పుకోవచ్చు. న్యాయ వ్యవస్థ ఇలాంటి వాటిని ఉపేక్షించి వదిలిపెడితే నేరాలు చేసేవారికి ధైర్యం ఇచ్చినట్లు అవుతుందని అవుతుందని కాబట్టి న్యాయ వ్యవస్థ స్పందన బలంగా ఉండాలని చెప్పినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా కొన్ని వేల కోట్ల దేశాల ప్రాంతాల దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి.
షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా కొన్ని దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మందికి ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రజలందరూ ఈ సమాచారం తెలుసుకుంటారు. అదేవిధంగా షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరే విధంగా షేర్ చేయడం ద్వారా ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకుంటారు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లు తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం అనేక వార్తాపత్రికలు విశ్లేషించి ఎప్పటికప్పుడు సమయానుసారంగా సమయానుసారంగా నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎక్కడ ఏ సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసిన వెంటనే చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లేదా వీడియో చూసిన తర్వాత అయినా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే నేను చేసే ప్రతి వీడియోలు ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.